கரவைகள் பின் சென்று கானம் சேரன் புண்ணோம் அறிவோன்று இல்லாத வாய்க்குலத்து உன் தன்னை பிறவி பெருந்தனை புண்ணியும் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உன் தன்னோடு உறவேல் நமக்கு இங்கொழிக்க ஒழியாது அறியாத பிள்ளைகளும் அன்பினால் உன் தன்னை சிறு பேரளை தனவும் சீரியருளாதே இறைவா நீ தாராய் பறை ஏலோரெம்பாவாய். இறைவா நீ தாராய் பறை ஏலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. గోవిందా గోవిందా.
ఓ కృష్ణస్వామి, అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతూ అవివేకులమైనటువంటి మేమందరము కూడా నిన్నేమైనా తూలనాడామేమో. నీతో ఉన్న ప్రేమ వలన, నీతో ఉన్నటువంటి చనువు వలన నిన్ను ముద్దు ముద్దుగా కృష్ణ, గోవింద, వాసుదేవ, కేశవ అంటూ పిలుస్తూ వచ్చాం. కానీ మాకు నువ్వు మా యదుకులలో పుట్టిన యదుకుల శ్రేష్ఠుడు కదా, నీ సాటి యాదవ కాంతలం కదా మేమందరము కూడా. నీవు నీతో ఉన్నటువంటి స్నేహం వలన ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించు తండ్రి. మేమందరము కూడా మాకు తెలిసిందల్లా ఒక్కటే, ప్రొద్దున్నే లేవటం, మా దగ్గర ఉన్న చద్దన్నం తినడం, సద్ది మూటలు కట్టుకోవటం, అవన్నీ తీసుకుని మా పశు సంపదను తీసుకుని అలా పచ్చిక బయళ్ళలో వాటిని మేపుకుంటూ నీ గుణగానాన్ని కీర్తనం చేస్తూ ముందుకు వెళ్ళడమే స్వామి. అంతకు మించి నీవే తప్ప వేరే శరణాగతి లేదు మాకు. జ్ఞానులందరికీ ఇచ్చినటువంటి నీ పద సాన్నిధ్యాన్ని మాకు కూడా అందించు మాధవ. తద్వారా మేము కూడా జ్ఞానాన్ని పొంది ఈ ధనుర్మాస వ్రతాన్ని పరిపూర్ణముగా ఆచరించి అటువంటి శక్తుల్ని మాకు అందించి ఈ వ్రతాన్ని పరిపూర్తి గావించి మా అందరం కూడా మోక్షాన్ని ప్రసాదించు స్వామి అంటూ గోపకాంత సమూహంతో కలిసి ఆండాళ్ళమ్మ కృష్ణస్వామిని వేడుకుంటూ ఉన్నదని ఈ 28వ పాశురం యొక్క భావం. ఆండాళ్ తిరువడిగళే శరణం. గోవింద గోవింద.